All of you good morning. Sarvepalli Radhakrishnan గారి యొక్క జయంతి సందర్భంగా వారి యొక్క పుట్టినరోజును మనం గురు పూజోత్సవంగా జరుపుకుంటున్నాము. ఎందుకంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒక ఉపాధ్యాయుడు. ఆయన ఉపాధ్యాయ స్థాయి నుంచి దేశంలో అత్యున్నత పదవైనటువంటి రాష్ట్రపతి స్థాయికి ఎదిగిండు. అంటే ఒక సాధారణ ఉపాధ్యాయుల వృత్తిలో ఉన్నటువంటి ఒక మహా వ్యక్తి, ఒక మంచి ఉపాధ్యాయుడు, ఆదర్శంగా అందరికీ నిలిచేటటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి రాష్ట్రపతి పదవి దాకా ఎదిగి ఉపాధ్యాయ పదవికే, ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చినటువంటి గొప్ప ఆదర్శప్రాయుడు. అలాంటి మహా వ్యక్తి యొక్క పుట్టినరోజును మనం గురు పూజోత్సవంగా, ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. వారిని మనం తలుసుకోవాలి, వారి గొప్పతనాన్ని మనం కీర్తించాలి, వారు ఏం చేసిరో తెలుసుకోవాలి. అలాంటి వ్యక్తికి మనం ఒకసారి మనం పెద్దలను ఏ విధంగా అయితే గౌరవిస్తామో ఆ విధంగా మనం సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి కూడా నివాళులు అర్పించుకుందాం.
బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా.
గురుదేవుడా మా గురుదేవుడా, అందుకొని అందుకోని వందనాలయ, అందుకొని అందుకోని వందనాలయ, మా వందనాలయ. ఓ నమాలు దిద్దించి అక్షరాలు నేర్పించి విజ్ఞానము వెలుగును లోకానికి పంచేటి. ఓ నమాలు దిద్దించి అక్షరాలు నేర్పించి విజ్ఞానము వెలుగును లోకానికి పంచేటి గురుదేవుడా మా గురుదేవుడా, అందుకొని అందుకోని వందనాలయ, అందుకొని అందుకోండి వందనాలయ మా వందనా.
మన పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా విద్యాబుద్ధులు నేర్పిస్తూ మన పిల్లల యొక్క బంగారు భవితవ్యానికి బాటలు వేస్తున్నటువంటి ఆ గురువులందరికీ కూడా మన విద్యార్థులందరి తరఫున చిన్న సన్మాన కార్యక్రమం చేసుకుందాం. మన బతుకులను తీర్చుతూ అహర్నిశలు కృషి చేస్తూ వాళ్ళకున్నటువంటి విజ్ఞానాన్ని మొత్తాన్ని కూడా మనకు జొప్పించి మనలో ఉన్నటువంటి విజ్ఞాన జ్యోతులను వెలిగించి మన భవితవ్యాన్ని బంగారు బాటగా చేయటం కోసం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి మన పాఠశాల ఉపాధ్యాయులందరూ కూడా గౌరవించుకోవాలి, వాళ్ళకి సన్మానం చేయాలి.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంత మెటీరియల్ సామాగ్రిని ప్రొక్యూర్ చేసుకొని ఇంత సంతోషంగా వీళ్ళు ప్రిపేర్ చేసి వాళ్ళు మంచిగా తయారై రావడానికి కారకమైనటువంటి మన ప్రధానోపాధ్యాయులు గారికి ముందుగా మనం ఘన సన్మానం ఏర్పాటు చేసుకోవాలి.
రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు రూపుదిద్దుతూ, రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు రూపుదిద్దుతూ నడిచే సమాజ గమనానికి రథసారథులై నిలిచారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు, బడిలో కొలువై దేవుడిలా. గొప్పవారలు గురువుకు శిష్యుల ఎల్లవారలకు దైవం గురువే.
ఈరోజు సెప్టెంబర్ 5 మేము ప్రతి సంవత్సరం మనము TEACHERS DAY జరుపుకుంటాము.
మాట్లాడదు.
ఎందుకంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారు ముందుగా ఉపాధ్యాయ వృత్తి చేపట్టారు, ఒక టీచర్గా పనిచేశారు. ఆ తర్వాత అతను ఒక యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేశారు. ఆ తర్వాత అతను ప్రొఫెసర్ స్థాయి నుంచి యూనివర్సిటీ ఛాన్సలర్గా కూడా పనిచేశారు. మన దేశం తరఫున రష్యా దేశానికి రాయబారిగా పనిచేశారు 1949 నుంచి 52 వరకు, 1952 వరకు. తర్వాత 1952 నుంచి 62 వరకు 10 ఏళ్ల పాటు దేశానికి ఉపరాష్ట్రపతిగా పనిచేశారు.
ఆ తర్వాత 60 నుంచి 67 వరకు 5 ఏళ్ళు భారత రెండవ రాష్ట్రపతిగా పనిచేశారు. అంటే మామూలు ఒక పాఠశాలలో పనిచేసే టీచర్ స్థాయి నుండి దేశానికి రాష్ట్రపతి స్థాయి వరకు వెళ్ళారు. కాబట్టి ఆయన జన్మదినాన్ని స్మరించుకొని మరి ఈరోజు TEACHERS DAY celebrate చేసుకుంటాము. మరి ఈ సర్వేపల్లి రాధాకృష్ణ గారు మరి దేశానికి చేసినటువంటి సేవలకి దేశం గుర్తించి అతనికి భారతరత్న అవార్డు కూడా ఇచ్చారు.
రైట్.
ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు మా ఇంత గొప్పగా తీర్చిదిద్ది ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి దీని వెనుక ఎంతో కృషి చేసినటువంటి మన హెడ్ మాస్టర్ కమలాకర్ సార్కి మనం ఎంతో కృతజ్ఞతమే ఉండాలి తప్పనిసరిగా.
సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క జీవితంలోని ముఖ్య ఘట్టాలను మనకు తెలియజేసినటువంటి వెంకటగిరి గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ
సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం.
ఫోటో.
అతని పుట్టినరోజుని మనం మన దేశవ్యాప్తంగా అతని పుట్టినరోజుని గురు పూజోత్సవంగా జరుపుకుంటారు. మన భారతదేశానికి రెండవ రాష్ట్రపతి, మొట్టమొదటి ఉపరాష్ట్రపతి. సామాన్య కుటుంబం నుంచి వచ్చి దేశంలోని మొట్టమొదటి ప్రథమ పౌరుడైండు. ఏదైనా సాధించాలి, గెలవాలనే ఒక లక్ష్యం, తపన ఉంటే ఎవరైనా ఏదైనా కావచ్చని నిరూపించిన వ్యక్తి మన సర్వేపల్లి రాధాకృష్ణన్.
సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు రిటైర్ అయినప్పుడు వారిని ఎలా తీసుకొచ్చారు తెలుసా? వేదిక మీదకి భుజాల మీద ఎత్తుకొని తీసుకొచ్చారు.
గురు పూజోత్సవం జరుపుకుంటున్నటువంటి పాఠశాల ఉపాధ్యాయ బృందానికి, ప్రధాన ఉపాధ్యాయులు గారికి, అలాగే చిన్నారులందరికీ కూడా ముందుగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దాదాపు ఆయన అత్యున్నత శిఖరాలు అధిరోహించిన వ్యక్తి. అంటే ఆయనలో ఎంత కఠోర శ్రమ, కఠోర దీక్ష, పట్టుదల ఉన్నదో మనం ఆయన నుంచి మన స్ఫూర్తిని మనం తీసుకోవాలి. కాబట్టి మీకు కూడా ఒక లక్ష్యం ఉండాలి. మనం చిన్నప్పుడే ఈ స్థాయికి వచ్చి, ప్రాథమిక స్థాయి నుంచి ప్రాథమికోన్నత స్థాయికి వచ్చినామంటే మనకు ఒక టార్గెట్, లక్ష్యం ఉండాలి. జీవితంలో మనం భవిష్యత్తులో ఏమవుతాం అనేది ఒక లక్ష్యం ఉండి, ఆ లక్ష్యం వైపు ఎప్పుడు దృష్టి ఆ వైపు ఉండి, దాని వైపు మన ప్రయాణం, దాని వైపు మన చదువు, దాని వైపు మన అభ్యసనము కొనసాగే విధంగా నిరంతరం ఇప్పటి నుంచి మనము కష్టపడితేనే జీవితంలో మనం అనుకున్న స్థాయి నిలబడి మనం ఇతరులకు ఆదర్శంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు లక్ష్యం ఏర్పరచుకోండి. నాకు కాదు మీరు చేయాల్సింది, మీకు చదువు చెప్పేటువంటి గురువులకి ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మీ గురువులను పూజించుకుంటే నన్ను పూజించినట్టే అని చెప్పేసరికి ఆ రోజు నుంచి ఆయన పుట్టినరోజు సందర్భంగా మన పాఠశాలలో ఉన్నటువంటి మన గురువులందరికీ కూడా సన్మానం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు అందరికీ నాకు చదువు చెప్పిన గురువులకు కూడా ఈరోజు నేను ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఒక లక్ష్యం ఉండాలి, మనకంటూ ఒక గోల్ ఉండాలి. మనం ఏం కావాలి జీవితంలో, ఏం సాధించాలి అనేటటువంటి ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యాన్ని పెట్టుకొని మనం ముందడుగు వేయాలి. నేను ఒక ఇంజనీర్ని అవుతాను, నేను ఒక డాక్టర్ని అవుతాను, నేను ఒక లాయర్ని అవుతాను, నేను ఒక రాజకీయ నాయకుడిని అవుతాను, నేను ఒక ముఖ్యమంత్రిని అవుతాను, లేకపోతే ప్రధానమంత్రిని అవుతాను, లేకపోతే అత్యున్నత పదమైనటువంటి రాష్ట్రపతి స్థాయికి కూడా ఎదుగుతానని ఒక లక్ష్యాన్ని మనం పెట్టుకోవాలి. అలాంటి లక్ష్యం మనకు ఉన్నప్పుడే సర్వేపల్లి రాధాకృష్ణన్ లాగా ఒక పట్టుదల గల వ్యక్తిలాగా మనం కూడా ఎదిగి మనం కూడా మంచి పేరు సంపాదించుకుంటాం, పేరు ప్రఖ్యాతులు ఆస్వాదిస్తాం. సో అందరూ కూడా ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలని మీ అందరికీ ఉద్బోధించినటువంటి శ్యామ్ కుమార్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ మన పాఠశాల volunteer.
Good morning all of you. Sarvepalli Radhakrishnan sir అనే ఆయన ఒక రాష్ట్రపతి స్థాయికి ఎదిగారు అంటే ఎంతో కష్టపడ్డారు కదా. మనం ఒక చిన్న జాబ్ తెచ్చుకోవడానికే చాలా కష్టపడుతుంటాం కదా. అలా మనకున్న గోల్ని మనం ఎంత కష్టపడితే అంత మంచి స్థాయిలో ఉంటాము. అదేవిధంగా మనం చదివే పని, చేసే పనిలో కానీ చదివే వాటిలో కానీ మనం చాలా ఆసక్తిగా అండ్ ఇంట్రెస్ట్ చూపిస్తూ మనం చదువుకోవాలి. అలా చేస్తేనే మనకంటూ ఒక పొజిషన్ అనేది ఉంటుంది, రెస్పెక్ట్ అనేది ఉంటుంది. సో మనం కష్టపడితేనే మనం అనుకునేది సాధించగలుగుతాం. Okay, thank you.
టీచర్కు సమాజంలో ఉన్నటువంటి గౌరవాన్ని తన మాటల్లో చెప్తూ తను కూడా ఒక భావి భారత ఉపాధ్యాయుడిగా ఎదగాలని ఇప్పుడు బీఈడి చేస్తుంది. తర్వాత బీఈడి అయిపోయిన తర్వాత మంచి డిఎస్సి రాసి ఒక మంచి టీచర్గా అందరి మన్ననలు పొందాలని, వారికి కూడా గవర్నమెంట్ ఉద్యోగం రావాలని మనసారా మనందరం కూడా చప్పట్లతోటి కోరుకుందాం. Thank you అమ్మా.
విద్యే ప్రగతికి పూల బాట, గురువే దానికి రాజబాట. విద్యయే ప్రగతికి పూల బాట, గురువే దానికి రాజబాట. సర్వేపల్లి అబ్దుల్ కలాం వారసత్వమే సంపదగా బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నిలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు, బడిలో కొలువై దేవుడిలా.